హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది అయితే Pavani ఫ్యామిలీ 33. ఇప్పుడైతే మా పిల్లలు ఫన్నీ కోసం ఇగో ఇది ఆపిల్ ఛాలెంజ్ అయితే చేస్తుర్రు. ముగ్గురు కూసురు, ముగ్గురికి వాళ్ళ డాడీ అయితే కట్ చేసి ఇచ్చిండు. ఆ ఎవరు ఫాస్ట్ తింటారో వాళ్ళకే పెద్ద యాపిల్ అని చెప్పేసి అన్న. అనగానే ఆగో లడ్డు ఆడ పెట్టాలి, అట్లా చెయ్యొద్దు. 1 2 3 స్టార్ట్. తినరు తినరు కితు,
అది తీసుకో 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 తీసుకో.
తిను తిను లడ్డు తిను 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 తిను.
ఏ మొత్తం తిన్నాక, మొత్తం తిన్నాక అది
ఆడ పెట్టాలి, ఆడ పెట్టాలి, ఆడ పెట్టినాక పెట్టు కిత్తులు, అలా వేయొద్దు.
అది క్యాన్సల్ అయిపోయింది. అది తీయకుర్రా, ఇదే మీరు తిన్నాక ఇక అది
ఏ నువ్వు వాళ్ళకి
ఈ గలీజ్గా.
సరే సరే తినురు. ఎవరు ఫాస్ట్ చూస్తా, ఎవరిది అయిపోతే మూడు మూడు అనే అయిపోయినా గీతు అన్నకే పోతుంది పెద్ద ఆపిల్.
ఇంకోటి ఇంకోటి
ఆడ ఫ్రిడ్జ్ మీద. లడ్డు అయితే అలిగిండు, ఆయనకు పెద్ద ఆపిల్ ఇచ్చలేరని.
మొత్తం లేదు.
ఇస్తా ఇస్తా, నీకు కూడా ఇస్తా. అవి మీ ఇద్దరే తినేసేయాలి. మెల్లగా మెల్లగా. ఇంగో అయ్యో ఫ్రిడ్జ్ మీద. తినురు. ఇక్కడ చూడు గీతు, ఇక్కడ చూడు, ఎవరు ఫాస్ట్ అయిపోతుందో.
అయ్యో కూర్చో కూర్చో తిను.
అవి కూడా తినేసేయాలి, అవి కూడా. ఎవరి అవి? లడ్డు ఏమైనాయి, లడ్డు ఏమైనాయి?
అన్నీ తినేస్తూ
తినేసేయాలి. వర్ష నువ్వు ఎన్ని తిన్నా కౌంట్ చేసుకున్నావా?
నాలుగు.
సరే సరే తినేసేయరు. కానీ కానీ లడ్డుగాడైతే పోరాడుతుడు దానికోసం, ఫాస్ట్ ఫాస్ట్ అయిపోవాలని. అన్నయ్య అయిపోయినాయి, అన్ననే ఫాస్ట్ విన్ను, అన్నకి ఇచ్చేసేయాలి ఆపిల్.
మా వర్ష అయితే అయిపోయిందని చెప్పేసి అయితే నిల్చుంటుండు. వర్ష అయితే విన్ అయిపోయిండు. కిత్తులు విన్ కాకున్నా కానీ యాపిల్ అయితే పట్టుకుండు. ఇగో మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చిన్న పిల్లలు యూట్యూబ్ కోసం, మా ఛానల్ కోసం వాళ్ళు రోజొక ఛాలెంజ్ అయితే చేస్తున్నారు. సరే మరి వర్షు, లైక్ చేయమని చెప్పు మా ఛానల్. సరే, బాయ్ చెప్పురి. బాయ్.